Mass Tv News కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో మందలపల్లి, మల్లాపల్లి, పాలసముద్రం పాఠశాల యందు పదవ తరగతి విద్యార్థులకు రాబోవు పరీక్షల దృష్టిలో ఉంచుకొని వారికి ఉపయోగపడే విధంగా ఆరు సబ్జెక్టులు ఒకే పుస్తకంలో ముద్రించి పిల్లలకు ఉపయోగపడే విధంగా తయారు చేపించి ప్రతి స్కూల్ నందు పదవ తరగతి విద్యార్థులకు పుస్తకాలను అందించిన గోరంట్ల మండలం మాజీ ఎంపీపీ నిమ్మల విద్యాధరణి.
పిల్లలతో ముచ్చటించి బాగా చదువుకొని మీ భవిష్యత్తు బాగా పెంపొందించుకోవాలంటూ వారికి తెలియజేసిన నిమ్మల విద్యాధరణి. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు, ఉపాధ్యాయుల సంఘం యూటీఎఫ్ నాయకులు, గోరంట్ల మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేశరవర్ణిని నిత్యం పద్మాలయాం దేవి సా మాం పాతు సరస్వతి భగవతి పూర్ణేందు బింబాననా. వందే మాతరం, వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలం మాతరం వందే మాతరం. శుభ్రజోష్ణ పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదల శోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం, వందే మాతరం.
మన గురువులు చాలా చూసి ఏ క్వశ్చన్స్ అయితే మేలు, ఏవి ఇస్తే వాళ్ళు బాగా కూడా కలిపి అన్ని మెటీరియల్స్ చేయడం జరిగింది ఈ బుక్లో. మరి ఇక్కడుండే వాళ్ళు ఎంతోమంది ఎక్స్పర్ట్స్ దాని దాన్ని చూసి ఈ బుక్ తయారు చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ దీన్ని ఇచ్చినాక మన గోరంట్ల మండలంలో గర్ల్స్ హై స్కూల్లో ఎయిటీ పర్సెంట్ పైన పర్సెంటేజ్ తీసుకొచ్చారు. మరి ఈ స్కూల్కి సెకండ్ హైయెస్ట్ వచ్చింది అని ఇంతవరకు హెడ్ మాస్టర్ గారు చెప్పారు. దానికి చాలా సంతోషపడ్డాను. మరి ఈసారి ఫస్ట్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి మీరు విజయం సాధిస్తే అందులో నేను కూడా సంతోషిస్తాను, ఎందుకంటే అందులో నేను ఒక భాగం అని ఆలో ఆనందిస్తాను. మరి ఈరోజు మీరు ఇంత చక్కగా ఉన్నారు, మంచి యూనిఫామ్లో ఉన్నారు. ఎవరిచ్చారు మనకి యూనిఫామ్? షూస్, స్కూల్ బ్యాగ్స్, ప్రతి సంవత్సరము స్కూలు మొదలవ్వక ముందే పేరెంట్స్ ఎక్కడా ఇబ్బంది పడకూడదు, పిల్లల్ని స్కూల్కి చక్కగా పంపించాలి, ఎక్కడా కానీ వాళ్ళకి తక్కువ చేయకూడదు. కొంతమంది భరించలేరు, ఆ చిన్న చిన్న సంపద, ఆ చిన్న చిన్న ఖర్చు కూడా పెట్టుకోలేరు అనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్క పేరెంట్ ఖాతాలో మరి పిల్లలు బాగా యాక్టివ్గా ఉండి బాగా చదువుకొని చదివిండేది గుర్తుకుండల్లా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ కడుపుకి మంచిగా అన్నం కదా. మనం ఏం చదువుకోకుండా చదివినామంటే ఏమీ గుర్తుకుండదు, ఆడుకోలేము, మాట్లాడే కూడా శక్తి ఉండదు. మరి అలాంటిది ఒక మంచి ఫుడ్ పెడితే పిల్లలు ఇంకా బాగా చదువుతారు, ఆరోగ్యంగా ఉంటారు, బలంగా ఉంటారు అనే ఉద్దేశంతో మనకు మధ్యాహ్న భోజనం కూడా సన్నబియ్యం తీసుకొచ్చారు కదా. బాగుందా ఫుడ్? మరి ప్రతి ఒక్కటి కూడా మన లోకేష్ స్కూల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, పిల్లల్ని బాగా చూసుకోవాలి, చదువు బాగా రావాలి, పర్సంటేజ్ ఎక్కువ తీసుకొని రావాలి గవర్నమెంట్ స్కూల్లో. వాళ్ళని చూసి పేరెంట్స్ బయట ప్రైవేట్ స్కూల్లో చేర్పించే వాళ్ళని కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చేర్పించాలి. ఆ విధంగా మీరు రాయాలి, చదవాలి. బయట ఉండే పేరెంట్స్ ప్రైవేట్ స్కూల్లో వేసిండే పిల్లలను కూడా మిమ్మల్ని చూపించి వీళ్ళు చూడు ఎంత బాగా చదివినారు, ఎంత బాగా పర్సంటేజ్ వచ్చింది, మీకు వేలు వేలు ఫీజులు కడుతున్నా కూడా మీకు ఇన్ని మార్క్స్ రాలేదు అని తిరిగి ఈ స్కూళ్ళకి పంపించాలి. గవర్నమెంట్ స్కూల్ స్ట్రెంగ్త్ పెరగాలి. మన ముఖ్యమంత్రి నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్య ఉద్దేశం అది, స్కూళ్ళ స్ట్రెంగ్త్ పెరగాలి గవర్నమెంట్ స్కూల్లో. మనకు చాలా అవకాశాలు వస్తాయి గవర్నమెంట్ స్కూల్ చదివినా చదివి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు ఎక్కడ చదివినారు అంటే గవర్నమెంట్ స్కూల్లో అంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ మనకే
చక్కగా స్కూళ్ళకి పంపిస్తున్నారు. ఎంతమంది టైలరింగ్కి వెళ్తున్నారు పేరెంట్స్? ఇంటికి వస్తానే అమ్మ నాకు ఇది చెయ్యి అంటే అబ్బా నడుము నొప్పిస్తుంది అని అంటారా లేదా కదా? వాళ్ళకి ఎంత పెయిన్ ఉన్నా మళ్ళీ చేస్తారు కొద్దిసేపు తర్వాత మీకు కావాల్సిండేది. మరి వాళ్ళ కష్టంని మనం గుర్తించల్లా. వాళ్ళు ప్రతి క్షణం మీ గురించే ఆలోచిస్తున్నారు. మీ ఇన్స్పిరేషన్ అంతా మీ పేరెంట్సే. వాళ్ళని తలుచుకొని మీరు చదవల్లా, మంచి మార్క్స్ తెచ్చుకోవాలా. మరి ఈరోజు స్కూల్లో ఇవి లేవు అని చెప్పినారు. స్పోర్ట్స్కి నేను ఫస్ట్ ఉంటాను ఖచ్చితంగా. ఏదైనా కావాలంటే కూడా నేను తెప్పిస్తాను. కొంచెం నిదానం కావచ్చు కానీ ఫస్ట్ నాకు దొరికినవైతే తెప్పిస్తాను. మీరు కూడా ఇంతే యాక్టివ్గా చదవాలి, బాగా మంచి మార్క్స్ తీసుకొని రావాలి, మీ ఉపాధ్యాయుల పేర్లు నిలబెట్టాలని కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.
ఒక్కరు కూడా ఇక్కడ ఉండే ప్రతి ఒక్క విద్యార్థి కూడా జీవితంలో సక్సెస్ అయ్యి మంచి పొజిషన్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చాలాసార్లు నేను అన్ని స్కూల్లో ప్రతి ఒక్క స్కూల్కి వెళ్ళాను, ఏ స్కూలు మిస్ కాలే. కానీ ఇక్కడ ఒక స్కూల్ ఉందనేది కూడా నాకు తెలియదు. ఎంతసేపు ఉన్నా అక్కడికి వచ్చి వెళ్ళిపోతాంటిమి, కానీ ఇక్కడ ఒక స్కూల్ ఉంది, ఇంతమంది స్టూడెంట్స్ ఉన్నారనేది నేను ఎప్పుడూ చూడలేదు. అది చాలా బాధగా ఉంది నాకు, నేను ఎప్పుడు ఈ స్కూల్కి రాలేదు, మిస్ అయినానే అని. ఇక మీదట నాకు ఎప్పుడు అవకాశం ఉన్నా ఖచ్చితంగా ఈ స్కూల్ని అయితే నేను మిస్ చెయ్యను, వస్తూనే ఉంటాను నాకు అవకాశం వచ్చినప్పుడల్లా. మీరు కూడా బాగా చదవాలి, మరీ నేను వచ్చి మీకోసం చేసేటట్లు మీరే చేసుకోవాలి. మరి ఇప్పుడే టైం అయిపోయింది, ఇంతకంటే నేను కూడా ఎక్కువ మాట్లాడలేను, మళ్ళీ నన్ను తిట్టుకుంటారు. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
T Krishnappa గారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. తర్వాత మండల యూటీఎఫ్ గౌరవ అధ్యక్షుడు కె కృష్ణప్రసాద్ గారిని సాదరంగా ఆహ్వానిస్తాం. తర్వాత మండల యూటీఎఫ్ అధ్యక్షుడు కె చరణ్ బాష గారిని డయాస్పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మండల టీడీపీ లీడర్ వృషభదేవుడు గారిని కూడా రావాల్సిందిగా కోరుతూ డయాస్ని ఆహ్వానిస్తున్నాం.
ఇచ్చేసినటువంటి మన విద్యాధరణి మేడం ఎక్స్ ఎంపీపీ గారికి, మరి వేదిక మీద ఉన్నటువంటి మురళీ సార్ గారికి, రామా సార్ గారికి, కృష్ణప్రసాద్ గారికి.
ఆహ్వానిస్తూ మరియు.
రెడీ.